జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా రెండవసారి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ నియమితులైన సందర్భంగా 8 ఇంక్లైన్ కాలనీలో కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా సంబురాలు జరుపుకున్నారు. మేరకు ఆదివారం 8 ఇంక్లైన్ కాలనీలోని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుండెటి రాజేష్ ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు మారెల్లి రాజిరెడ్డి, పట్టణ అధ్యక్షులు గుండెటి రాజేష్ మాట్లాడుతూ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు పెద్దపల్లి జిల్లా స్థాయిలో ప్రజలతో మమేకమై విస్తృత స్థాయిలో పార్టీ బలోపేతానికి ప్రచారాలు చేస్తూ మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఎన్నికల్లో చురుగ్గా పనిచేస్తూ జిల్లాలో తనదైన ముద్ర వేసుకున్న రాజ్ ఠాకూర్ను అధిష్టానం గుర్తించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్బాబు రెండవసారి జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవిని ఇవ్వడం సంతోషకరమన్నారు. రానున్న స్థానిక సంస్థల్లో శ్రీధర్బాబు మరియు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సూచన మేరకు ప్రతి ఒక్క కార్యకర్త బలోపేతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మరి చాలా సంతోషం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, వీళ్ళు కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చి నిన్న అందరినీ కూడా డిసిసి ప్రెసిడెంట్లను ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు రెండోసారి దక్కడం అంటే పనిచేసే విధానం నచ్చి తను ఉంటేనే బాగుంటుంది, ఈ జిల్లాలో మొత్తం ఒక తఫాగా నడిపిస్తా ఉన్నాడు, మంచి పనులు చేస్తా ఉన్నారు కనుక రాష్ట్రంలో ఆలోచన చేసి మరి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు మన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి ఇవ్వడం జరిగింది. దానికి మన 8 ఇంక్లైన్ కాలనీ పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరూ కూడా వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు చేసే కార్యక్రమంలో ప్రతి కార్యకర్త కూడా వెంటుండి సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, శ్రీధర్ బాబు గారి సూచనల మేరకు ఈ ఏరియాలలో అన్ని ప్రాంతాలలో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఆ అభివృద్ధి చూసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి కూడా చాలా దగ్గరగా ఉంటారు. మరి నీకు మంత్రి పదవి కావాలన్నా అభివృద్ధి కావాలన్నా అని అడిగితే నాకు మంత్రి పదవి వద్దు, అభివృద్ధి ముద్దు అని, అభివృద్ధిలో నేనేం తీసుకొచ్చినా నాకు పని చేయండి అని చెప్పి ఇటు శ్రీధర్ బాబు గారికి అటు రేవంత్ రెడ్డి గారికి చెప్పుకొని నడిపిస్తున్నటువంటి వ్యక్తి మన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు. ఒకసారి మాట చెప్తే దానికి కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తి రాజ్ ఠాకూర్ గారు.
మన ప్రియతమ నాయకులు, డైనామిక్ ఎమ్మెల్యే అయినటువంటి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారు డిసిసి అధ్యక్షునిగా అధిష్టానం నియామకం చేయడం జరిగింది. గతంలోనే ఒక్కసారి చేయడం జరిగింది అన్నగారు.
వారి సత్తా ఏమిటో ఒకసారి చూపించిండు. ఎమ్మెల్యే ఎలక్షన్లే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఈ ఎలక్షన్స్ మొత్తం అన్నగారి హయాంలో డిసిసి అధ్యక్షుడిగా ఉన్న కాలంలో నిర్వహించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి అఖండ విజయం, భారీ ఎత్తున మెజార్టీతోని ఎంపీ ఎలక్షన్ అయితేనేమి, ఎమ్మెల్సీ అయితేనేమి, ఎమ్మెల్యే అయితేనేమి, ప్రతి అభ్యర్థి విజయంలో కీలకంగా పోషించినటువంటి మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్న గారికి మరొకసారి డిసిసి అధ్యక్షుడు ఏమనేది 8 ఇంక్లైన్ కాలనీ పక్షాన హర్షాన్ని వ్యక్తం చేస్తూ, అలాగే మన ప్రియతమ నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు దైవ సమానులు అయినటువంటి శ్రీధర్ బాబు గారి సలహా మేరకు వారి ఆశీర్వాదంతో పూర్తి స్థాయిలో రాజ్ ఠాకూర్ అన్న గారు పనిచేస్తా ఉన్నాడు. ఈ రోజున రామగుండం నియోజకవర్గం అనేది తెలంగాణ రాష్ట్రంలోనే ప్రత్యేక స్థానం ఏర్పాటు చేయాలనే సంకల్పంతో వారు ముందుకు వెళ్తా ఉన్నారు.
కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ సాగంటి శంకర్, మాజీ సర్పంచ్ సదానందం, మార్కరాజు, దేవనపల్లి చక్రపాణి, రాములు, రేషవిని కేశవులు, మేరుగు రాజేష్, ఇర్కి మహేష్, ఓదెలు కుమార్, పూజారి రాకేష్, సాదుల శ్రీనివాస్, మారం కుమార్, మారుపాక ఓదెలు, గరిగంటి సతీష్ తదితరులు పాల్గొన్నారు.